జై భీమ్. నిన్న రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ బాబాసాహెబ్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు నిజంగా కూడా చాలా భావోద్వేగానికి లోనయ్యాం. ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరం. ఆయన మాట్లాడుతూ, మీరు పదే పదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామస్మరణ ఎందుకు పదే పదే చేస్తున్నారు? మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు చెప్పడం మీకు ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ గారి పేరు మీరు పదే పదే చెప్పే బదులు భగవాన్ పేరు చెప్పుకోండి, మీకు స్వర్గప్రాప్తి లభిస్తుంది అనేసి ఆయన చేయడం నిజంగా సగటు భారతీయుడికి బాధని, ఉక్రోషాన్ని తెప్పించే విధంగా ఉన్నాయి. మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి మీకు ఎలా నోరే వచ్చింది అనేసి అమిత్ షా గారిని అడుగుతా ఉన్నాను. నీకు సిగ్గుందా అమిత్ షా? నీకు సిగ్గుందా? నిజంగానే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ నువ్వు ఈరోజు రాజ్యాంగానికి కారణభూతమైనటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు బడుగు బలహీనులు, మైనార్టీలు, ముస్లింలు అందరూ కూడా ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నారంటే దాన్ని కారణభూతమైనటువంటి వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. ఈరోజు నువ్వు ఆ పదవిలో ఉండడానికి కూడా కారణం బాబాసాహెబ్ అంబేద్కరా కాదా అనేది ఒకసారి గుర్తు తెచ్చుకో. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఇలాంటి నీచంగా నువ్వు వ్యాఖ్యలు చేయడం నీకు అసలు నీ తల్లి గర్భం నుంచి నీకు ఎలా వచ్చావో అనేసి కూడా చాలామంది బాధపడుతున్నారు. ఇలాంటి వాడు నువ్వు ఉరి తీయడంలో కూడా తప్పు లేదు, నిజంగా కూడా చెప్తాం. నువ్వు చేసిన వ్యాఖ్యలు వెంటనే కానీ నువ్వు ఉపసంహరించుకోకపోతే వెంటనే దేశం అట్టుడికిపోద్దని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మా నిరసనని దేశవ్యాప్తంగా కూడా ముమ్మరం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నువ్వు పార్లమెంట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాలు పట్టుకొని క్షమాపణ కోరాలి. లేని పక్షంలో నీకు తీవ్ర పరిణామాలు నువ్వు గురవుతావని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!